దేవుడు ఏం చేశారు? యేసు ప్రభుని మాతో కూడా ఉండమని బలవంతం చేశారు. మాతో కూడా ఉండమని బలవంతం చేశారు. మరో మాట, దేవుణ్ణి మాతో కూడా ఉండమని బలవంతం చేశారు. మాతో కూడా ఉండమని బలవంతం చేశారు. ఎందుకు? ఆయన మాట, ఆయన వాక్కు శక్తిని వారు గ్రహించారు. ఆయన హెచ్చరికను వారు గ్రహించారు. లేఖనాల్ని జ్ఞాపకం చేసినప్పుడు ఆయన గ్రహించారు వారు. ఆ మాట వారిని ఆకర్షించింది. చాలాసార్లు సువార్తలకు వెళ్ళేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మన సొంత మాటలు ఏమి పనికిరావు, ఏమి పనికిరావు. నువ్వు వాళ్ళ మంచి అడుగు, చెడ్డ అడుగు, వాళ్ళ గురించి అన్నీ తెలుసుకో, అవన్నీ పనికిరావు. హృదయం మార్చబడాలంటే వాక్యం వెదజల్లాలంతే. ఆయన వాక్కులోనే శక్తి ఉంది, కానీ మా మాటల్లో ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సువార్తకి వెళ్ళేటువంటి వారు, సువార్త చెప్పేటువంటి వాళ్ళు వాక్యాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే వాక్యం చెప్పారో దాని గురించి ఆలోచన వాళ్ళకు వచ్చింది. వాళ్ళు మాతో కూడా ఉండమని బలవంతం చేశారు. ఎంతమంది మన హృదయాల్లో బలవంతం చేస్తున్నాం? ప్రభువా, నా హృదయంలోనికి రా అని బలవంతం చేస్తున్నాం. అయ్యా, నా కుటుంబంలో ఉండమని బలవంతం చేస్తున్నాం. అయ్యా, మాతో ఈ రోజు సహవాసం చేయమని బలవంతం చేస్తున్నాం. మా ఇంట్లో ఈ రోజు రా ప్రభువా అని బలవంతం చేస్తున్నాం. ఇళ్లలో ప్రార్థనలు ఎంతమంది పెట్టుకుంటున్నాం? ఎన్ని స్తుతి కూడికలు జరుగుతున్నాయి మన ఇంట్లో ఒక సంవత్సరంలో? ఎన్ని కృతజ్ఞత కూడికలు జరుగుతున్నాయి? ఎన్నిసార్లు పెట్టుకోగలుగుతున్నాం? మనుషులంగా మనం ఏం ఆలోచన చేస్తున్నాం? ప్రభువుని మాతో ఉండమని బలవంతం చేయాలి. ఎన్ని స్త్రీల కూడికలు జరుగుతున్నాయి మన ఇంట్లో? ఎందుకు ఆహ్వానించలేకపోతున్నాం? మనం ప్రశ్న పరిశీలన చేసుకోవాలి. ఏం ఆలోచన చేస్తున్నామో తెలుసా? ఏ వస్తే ఏం పెట్టాలో ఆలోచన చేస్తున్నాం. వస్తే ఎంత ఖర్చు అవుతుందో ఆలోచన చేస్తున్నాం. ప్రభువుని ఆహ్వానించండి. ఖర్చు గురించి ఆలోచన చేయకూడదు. ఖర్చు గురించి ఆలోచన చేయకూడదు. అదేంటంటే సాతానుడు మనల్ని వాటి వైపు మళ్ళిస్తుంది, వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని ఆపుతుంది, ప్రభు సన్నిధానాన్ని ఆపుతుంది. ఆ విషయాన్ని గ్రహించండి. అందరిలో ఫస్ట్ వారమే కదా కర్నూలు రైస్ వచ్చేస్తుంది ఒక బ్యాగ్. ఎవరింట్లో రావట్లేదు? అందరి ఇళ్లలో వచ్చేస్తుంది. లేకపోతే సైరన్ వేసి మరీ బ్యాగ్ ఇస్తున్నారు ఇళ్ళకి. ఎవరికి లేదు ఆహారం? మనం ఎందుకు ఆ విషయాన్ని ఆలోచన చేస్తున్నాం? భోజనం విషయంలో ఎందుకు ఆలోచన చేస్తున్నాం? ఆయన వాక్కు వెల్లడి అవ్వాలి. ఆయన వాక్కు వెల్లడి అవుటతోడనే వెలుగు కలిగెను అని ఉంది బైబిల్లో.
మన జీవితాల్లో వెలిగింపబడాలంటే, మన మనోనేత్రాలు తెరవబడాలంటే ఆయన మన జీవితంలోనికి రావాలి, మన కుటుంబంలోనికి రావాలి. ప్రభువా, నేను పాపిని అనే గ్రహింపు మానవునికి రావాలి. తప్పు చేస్తున్నాను, విశ్వాసం ఉంచాను కానీ మంచాను అనేటువంటి గ్రహింపు మనకి రావాలి. వింటున్నారమ్మా? ఆ విషయంలో ఆలోచన చేయొద్దు. స్తుతి కూడికలు పెట్టడంలో ఆలోచన చేయొద్దు. కృతజ్ఞత కూడికలు పెట్టడంలో ఆలోచన చేయొద్దు. స్త్రీల కూడికలు పెట్టడంలో ఆలోచన చేయొద్దు. అందరి ఇళ్లలో సమృద్ధిగా దేవుడు ఆహారాన్ని ఇచ్చాడు. ప్రభువుని ఆహ్వానించాలి. వారికి ఉన్న దాంట్లోనే వాళ్ళు పెట్టారు. వారికి ఉన్న దాంట్లోనే వాళ్ళు పెట్టారు. యేసుక్రీస్తు ప్రభువారిని లోపలికి పిలిచిన తర్వాత వాళ్ళు యేసు ప్రభు ఏం చేశారంటే రొట్టె విరిచి వారికి పెట్టాడు. ఆయనే జీవాహారం అయి ఉన్నాడు. ఆయన శరీరధారి. ఆ వాక్య శరీరధారి అయి మన మధ్యలోనికి వచ్చింది. ఆ వాక్య శరీరధారి అయి మన మధ్యలోనికి వచ్చింది. ఇప్పుడు ఆ వారి జీవితంలోనికి కూడా, వారి ఇంటిలో కూడా ఆ వాక్కు శరీరధారిగా వచ్చాడు. ఆ రొట్టెని పంచి వాళ్ళకి పెట్టగానే అక్కడ ఉన్నటువంటి మాట చూడండి, 31వ వచనం చూడండి. వారి కనులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. ఎప్పుడైతే ఆ రొట్టె తిన్నారో వెంటనే గుర్తుపట్టారు ఆయన. ఆరాధనకి రమ్మనేది అందుకే. మర్చిపోతుంటాం, వారానికి మర్చిపోతుంటామని గుర్తు చేస్తుంటది. నువ్వు పరిశుద్ధుడిగా ఎన్నుకోబడ్డావు. రాజులైనటువంటి యాజక సమూహంలో దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. పరిశుద్ధ జనాంగంగా దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. నువ్వు మర్చిపోతున్నావు, నీ కనులు మూయబడ్డాయి. నువ్వు ఆయనతోనే నడిచినా, ఆయన నీతో ఉన్నా, గృహంలోకి ఆహ్వానించినా మర్చిపోతున్నావు. అందుకే ఆ మరుపు లేకుండా ప్రతి ఆదివారం రొట్టె విరిచేటువంటి కార్యక్రమం మనకి జరుగుతుంది. ఇక్కడ ప్రకటన చేస్తున్నానా, ఎవరైతే బాప్తిసం తీసుకున్నారో, ఎవరైతే మనస్సాక్షి కల్మషంతో వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే పాత్రులు అంటున్నానా? ఆత్మ పరిశీలన ఎవరు చేస్తున్నారు? నేను అనౌన్స్ చేస్తున్నాను, నేను చేస్తున్నానా? మీకు మీరే చేసుకుంటున్నారు. మనస్సాక్షి కల్మషంతో వచ్చకుండా ఎవరు చేస్తున్నారు? మీకు మీరే ప్రశ్న వేసుకుంటున్నారు. మీకు మీరే ప్రశ్న వేసుకుంటున్నారు. అది పరిశుద్ధమైంది, నేను అపరిశుద్ధుడినా పరిశుద్ధుడినా? ప్రభా నన్ను క్షమించు, ఇది నాకు ధన్యత కావాలి ఇవ్వు ప్రభా అని ప్రార్థన ఎవరు చేసుకుంటున్నారు? మనకు మనమే జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనకు మనమే ప్రభు యొక్క పరిశుద్ధతని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఆయన చెప్పినటువంటి లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. చేసుకుని ఆయన రొట్టెలో పాల్పొందులు పొందుతున్నాం. ఎప్పుడైతే అది చేస్తున్నామో ఏమవుతున్నాం? తిరిగి నూతన జన్మ, నూతన సృష్టిగా మార్చబడుతున్నాం, నూతన జీవము.
ఆయన శరీరము రొట్టెగా ఇవ్వగానే వాళ్ళు కన్నులు తెరవబడ్డాయి. వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి. ప్రభువే అని గ్రహింపుకొచ్చారు. ఎప్పుడైతే రొట్టె తిన్నారో అప్పుడు వాళ్ళకి ఏమొచ్చింది? వాళ్ళకి గ్రహింపు వచ్చింది. అప్పుడు ప్రభు వారి మధ్యలో నుండి అదృశ్యుడయ్యాడు. కింద మాట చూద్దాం చూడండి. ప్రభు అదృశ్యుడయ్యాడు. 36వ వచనం, వారిలాగా మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి, మీకు సమాధానం అవునుగాక అని వారితో అనెను. అయితే వారు దిగులు పడి భయభ్రాంతులై భూతము తమకు కనబడెనని తలంచిరి. అప్పుడు ఆయన, మీరు ఎందుకు కలవరపడుచున్నారు? మీ హృదయములను సందేహములు పుట్టనేలా? నేను ఆయనను అనుటకు నా చేతులు నా పాదములను చూడుడి, నన్ను పట్టి చూడుడి. కింద 41లో 40లో తన చేతులు పాదములను వారికి చూపెను. అయితే వారు సంతోషం చేత ఇంకనూ నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన, ఇక్కడ మీ యొద్ద ఏమైనాను ఆహారం కలదా అని వారిని అడిగెను. వారు కాల్చిన చేప ముక్కను ఆయన వారికి ఇచ్చిరి. ఆయన దానిని తీసుకొని వారి ఎదుట భుజించెను. ఆరాధన చేస్తూ కూడా, ప్రభు రొట్టె తింటూ కూడా, కన్నులు తెరవబడి కూడా కొంతమందిలో ఏమున్నాయి? కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. కొంతమందిలో ఏమున్నాయండి? కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. కొంతమందిలో ఆరాధన చేసేటువంటి వారిలో కూడా ఏముంది? అపనమ్మకం ఉంది. అపనమ్మకంతో ఆరాధన చేస్తున్నారు. అపనమ్మకంతో దేవుని యొక్క ముఖ దర్శనం చూస్తున్నారు. వింటున్నారు అందరూ? ఓ పాట పాడుకుందామా? అపనమ్మకంతో దేవుని యొక్క ఆరాధన చేస్తున్నారు. అవిశ్వాసంతో ఆరాధన చేస్తున్నారు. అందుకే ప్రభు రుజువు చేసుకుంటున్నాడు, రండి నా చేతుల్లో చూడండి, ఉన్నటువంటి గాయాలను చూడండి, నా పాదాలను చూడండి, నా చేతులు చూడండి అని ఆయన దర్శనం చేస్తున్నాడు. ఆ అపనమ్మకం ఉన్నటువంటి వారందరూ ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయన గాయాలని చూసి ఆశ్చర్యపడుతూ, అంటే ఇంకా నమ్మలా, ఆశ్చర్యంగానే ఉంది వాళ్ళకి, నమ్మట్లా, అదొక ట్రాన్స్ లో ఉన్నారు కదా. మందిరం అంటే అదొక ట్రాన్స్ లో ఉంటారు. ఆ ట్రాన్స్ లో ఉన్నారు. విశ్వాసము అనేటువంటి ఆ ట్రాన్స్ లో ఉంటారు. ట్రాన్స్ అంటే అదొక రకమైనటువంటి ఆలోచన అంతే, హృదయపూర్వకంగా లే, హృదయంలో లేదు. అందుకే బైబిల్లో ఏముందంటే నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో అన్నాడు. ఆయన ఆరాధించడం లేదు, ఆశ్చర్యంగా ఉంది వాళ్ళకంతే.
అన్ని భోంచేస్తున్నారు, రొట్టెలో పాలు పొందులు పొందుతున్నారు, అన్నీ ఉన్నాయి. కానీ ఇంకా ఆ పితృపారంపర్యంగా లేదా ఆచారపరంగా ఏదో ఇదేదో మనకున్నటువంటి ఆచారం అన్నట్టు, రొట్టె తినడం రసం తాగడం అనేది మనకుండే ఆచారం అన్నట్టు ప్రతి ఆదివారం మొక్కుబడిగా, ఫ్రాన్స్లో అంటే మొక్కుబడిగా వచ్చి చేస్తున్నారేమో, ముఖస్థుతి కోసం చేస్తున్నారేమో, మనం చేయకపోతే వాళ్ళు వచ్చి అడుగుతారని చేస్తున్నారేమో, ఇంట్లో తోచక ఎక్కడికి వచ్చి కూర్చొని ఆరాధన చేస్తున్నారేమో కదా, క్రైస్తవం కాబట్టి వచ్చి ఆరాధన చేస్తున్నారేమో. అందుకే దేవుడు అంటున్నాడు, వచ్చి నా చేతులు చూడండి, మీకోసం కలువరి శిలువలో చూపించినటువంటి ఆ ప్రేమను చూడండి. ఆ ముఖస్థుతి వద్దు. ప్రభు ఏ రోజు కూడా ముఖస్థుతి కోరుకోవాలి. ఆయన నోటి ద్వారా ఆయన్ని పొగడమని ఏ రోజు కోరుకోవాలి. విరిగి నలిగినటువంటి హృదయమే కోరుకున్నాడు ఆయన. నీ పూర్ణ హృదయంతో, ఆత్మతో, మనస్సుతో ఆయన్ని ఆరాధించ బద్దులమై ఉన్నాం. అందుకే ఆయన ఏమన్నాడంటే, ఆయన ప్రూఫ్ మళ్ళీ తను తాను రుజువు చేస్తున్నాడు. నమ్మట్లేదా నన్ను ఇంకా? సరే మీ దగ్గర ఏముందో పెట్టండి అంటే ఒక కాల్చిన చేపని ఇచ్చారంట. ఆ కాల్చిన చేపని వారి ముందే తిన్నారు. వారి ముందే తింటే ఆ తర్వాత 44లో చూస్తే, అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాల్లో, కీర్తనలు నన్ను గురించి రాయబడి ఉన్నవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీరు చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరచి, మొదట ఏం తెరిచాడు? కళ్ళు తెరిచాడు. రెండోది మనస్సును తెరిచాడు. కళ్ళు నమ్ముతున్నాయి కానీ మనస్సు నమ్మడం లే. కళ్ళు నమ్ముతున్నాయి కానీ మనస్సు నమ్మడం లే. షామియానా వేస్తే కంటికి కదా పండగ. హృదయపూర్వకంగా నువ్వు ప్రభు సన్నిధిలో ఉంటే అదే ప్రభు కోరుకునేది. ఆయన ముఖ దర్శనం పొందినటువంటి వారు ఎప్పుడైతే రుజువైందో వారి జీవితాల్లో, అప్పుడు వారి మనసులు తెరవబడ్డాయి. అప్పుడు వారి మనసులు తెరవబడ్డాయి. పునరుద్ధాన దినంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి విషయం, మన మనసులు తెరవబడాలి. ప్రభు కొరకు మన మనసులు తెరవబడాలి. మూత వేసుకున్నటువంటి పరిస్థితులు, ముఖస్థుతి పరిస్థితులు, మొక్కుబడి పరిస్థితులు వద్దు. ఈ పునరుద్ధాన దినంలో ఆయన సజీవుడై ఉన్నాడు. ఆయన ఇక్కడ ఎందుకు ఎదుగుతున్నారు మీరు? ఇంకా మృతుల్లో ఎందుకు ఎదుగుతున్నారు అంటున్నాడు. ఇంకా అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ మనం ఉంటే గ్రహింపు, ఆయన సజీవుడైనటువంటి దేవుడు. ఆయన కళ్ళు తెరిచాడు, ఆయన మనసుల్ని ఓపెన్ చేశాడు.